ఓం సాయిరామ్. ఈరోజు మన సాయి సేవా సదనం వృద్ధుల ఆశ్రమంలో మనకందరికి కూడా చక్కని భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఎవరంటే, సూళ్ళూరుపేటలో నాకు కానీ మా కుటుంబానికి కానీ అత్యంత ఆత్మీయులైనటువంటి కృష్ణయ్య గారు, బ్యాంకు కృష్ణయ్య అంటాం మేము. వారి మనవడైనటువంటి ప్రణయ్ దత్త, పరిణయ దత్త, పరిణయ దత్త పేరు మీద ఈరోజు ఆ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మీకందరూ కూడా ఈ పూట భోజనాలు ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా ఒకసారి పరిణయ దత్తాకి మన చప్పట్ల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. పుట్టినరోజు శుభాకాంక్షలు పరిణయ దత్త నీకు. పరిణయ దత్త ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో ఘనంగా జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని మనం ఆ షిరిడి సాయినాథుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఆ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో చక్కని భోజనాలు ఏర్పాటు చేసిన ఆ కుటుంబానికి మనం కృతజ్ఞత తెలుపుకున్నాం. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి జన్మదినాన్ని సేవాదినంగా మార్చుకొని వాళ్ళకి దగ్గరలో అందుబాటులో ఉండేటువంటి వృద్ధాశ్రమాలు కానీ, అనాథాశ్రమాలు కానీ, వికలాంగుల ఆశ్రమాలు కానీ వాళ్ళకన్నిటికి కూడా విచ్చేసి వాళ్ళ వరకు వీలైనంత వరకు ఏదో ఒక రకంగా వాళ్ళకి సేవలు అందిస్తే ఈరోజు ఎంతోమందికి నీడ దొరుకుతుంది, అంత అన్నం దొరుకుతుంది. ఆ దిశగా అడుగులేసినటువంటి ఆ కుటుంబాలన్నీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, ఆ భగవంతుని దీవెనలు ఆశీస్సులు ఆ కుటుంబాలపైన ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మనం పరిణయ దత్తాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనము ఆ కుటుంబానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. Thank you sir, thank you, thank you మా, thank you, God bless you.
Thank you sir, thank you sir, thank you madam, thank you sir.